రాజ్యాంగంలో భారతదేశ భూభాగము మనం దాని గురించి వివరించుకున్నట్లయితే అధికరణం ఒకటి ప్రకారం రాజ్యాంగం మొత్తం అధికరణల రూపంలో ఉంటుంది. అధికరణం ఒకటి ప్రకారం నామధేయము భూభాగము, name and the territory of union. India అనబడే భారత్ రాష్ట్రముల కలయికతో ఏర్పడింది. అనేక స్టేట్ల సముదాయంతో ఇండియా అదే భారతదేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రములు వాటికి చెందిన భూభాగములు మొదటి షెడ్యూల్లో ఒక వివరించడం జరిగిందనమాట. ఈ భూభాగమంతా కలిసి భారతదేశ భూభాగంగా పేర్కొనబడింది. వివిధ రాష్ట్రములకు చెందిన భూభాగాలను వివిధ షెడ్యూళ్లతో ఉదహరించిన కేంద్రపాలిత ప్రాంతాలలోని భూభాగాలను మరియు భవిష్యత్తులో స్వాధీనపరుచుకొను సంపాదించుకొను ఇతర భూభాగాలకు సంబంధించినటువంటి విషయాల గురించి అధికరణం ఒకటిలో వివరణాత్మకంగా వివరించడం జరిగింది. ఇంతకు ముందే వివరించినట్లుగా భారతదేశం అనేక రాష్ట్రాల కలయికతో ఏర్పడింది, శాశ్వతంగా అలాగే కొనసాగుతుందని క్లాజ్ ఒకటి సారాంశం అన్నమాట. ఈ క్రమంలో కేంద్రపాలిత ప్రాంతాలు కూడా భారత భూభాగంలో భాగంగా చేర్చబడ్డాయి. మొత్తం భారత భూభాగం అంతా మొదటి షెడ్యూల్లో ఉంటుంది. అయితే ఈ సరిహద్దులు శాశ్వతము, స్థిరము కాదు. భవిష్యత్తులో స్వాధీనపరుచుకొను లేక సంపాదించుకొను భూభాగాలు కూడా భారతదేశంలో భాగమే అయితే అని క్లాజ్ మూడులో సబ్ క్లాజ్ సిలో పేర్కొనబడటం గమనించవచ్చు. అంటే విదేశాలను, విదేశీ భూభాగాలను మన దేశంలో విలీనం లేక కలుపుకునేందుకు వీలుగా కూడా ఈ అధికరణం రూపొందించబడ్డది. హిమాలయ దేశమైన సిక్కిం ఆ ఆ విధంగానే మన దేశంలో అంతర్భాగమైంది. సిక్కిం అనేది మన రాష్ట్ర మన దేశం ఇదివరకు కాకుండే సిక్కిం అనేది ఇప్పుడు భారతదేశంలో ఒక స్టేట్గా పిలువబడుతుంది. ఇంతకుముందు సిక్కిం అనేది ఒక దేశం. భారతదేశం నుండి ఏదైనా ప్రాంతం విడిపోవటానికి సంబంధించిన అధికరణం లేక మరే అధికరణంలో ఎటువంటి ప్రస్తావన లేకపోవడం మనం గమనించవచ్చు.
భారతదేశంలో ఏదైనా సరే భూభాగాన్ని చేర్చుకోవచ్చు అని అధికరణంలో ఉంది, కానీ భారతదేశం నుంచి ఏ ముక్కనైనా సరే విడగొట్టవచ్చు అని భారతదేశంలో ఏ అధికరణలో లేదు అని ఒకటవ అధికరణంలో వెల్లడించడం జరుగుతుంది. ఇది బుద్ధిపూర్వకమా లేక కాకతాళీయమా అన్న విషయాన్ని అలా ఉంచితే, భారతదేశం నుండి ఏదైనా ప్రాంతం విడిపోవటానికి మన రాజ్యాంగం అనుమతిస్తుంది అనుమతిస్తుందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అంటే భారతదేశం నుండి విడిపోయే హక్కు ఏదైనా ప్రాంతం లేక రాష్ట్ర ప్రజలకు ఉన్నదా లేదా అన్న విషయం తెలుసుకోవటం అవసరం. ఈ విధంగా విడిపోయే హక్కు మన రాజ్యాంగం కల్పించలేదు. భారతదేశం నుండి భూభాగం విడిపోవడానికి ఏ రా రాజ్యాంగంలో హక్కు అనేది కల్పించబడలేదు అని ఒకటవ అధికరణలో వెల్లడించడం జరిగింది. ప్రపంచంలోని చాలా సమాఖ్య దేశాల విషయంలో అటువంటి హక్కు కల్పించబడింది. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య భారతంలోని పలు ప్రాంతాలలో వేర్పాటు ఉద్యమాలు ఏర్పడ్డప్పుడు కేంద్ర ప్రభుత్వం అణిచివేస్తున్న నేపథ్యంలో ఈ విషయం ప్రాధాన్యతను సంతరించుకుంది. భారతదేశం నుండి ఒక రాష్ట్రం ఒక దే వేరే ప్రాంతంగా విడిపోవటానికి రాజ్యాంగంలో ఎటువంటి హక్కు కల్పించకపోవడం వలన జమ్మూ కాశ్మీరు అలాగే ఈశాన్య రాష్ట్రాలలోని అరుణాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాలు ఎన్నో స్వతంత్ర ఉద్యమాలు చేసినప్పటికీ భారతదేశం ఆ ఉద్యమాలను బలవంతంగా అణిచివేస్తుందని ఒకటవ అధికరణంలో వెల్లడించడం జరుగుతుంది. అలాగే ఆచరణాత్మకంగాను వాస్తవ పరిస్థితులను బట్టి భారతదేశం నుండి విడిపోయే హక్కు ఏదైనా ప్రాంతం లేక రాష్ట్ర ప్రజలకు లేదని, రాజ్యాంగం ఆ అవకాశాన్ని ఇవ్వటం లేదని ఈ అధికరణం ద్వారా తెలుస్తుంది. అలాగే సూత్రప్రాయంగా చూస్తే రాజ్యాంగంలోని మూడు వందల అరవై ఎనిమిదవ అధికరణాన్ని అనుసరించి రాజ్యాంగ సవరణ అయితే సవరణ ద్వారా భారతదేశంలోని ఏదైనా ప్రాంతము లేక రాష్ట్రము భారతదేశం నుండి విడిపోవడానికి అవకాశం ఉందని సుప్రీంకోర్టు వెల్లడించింది. అంటే భారతదేశంలోని ఏదైనా ప్రాంతము రాష్ట్రము భారతదేశం నుండి విడిపోవటానికి కేంద్ర ప్రభుత్వం దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటుందే తప్ప ఆ ప్రాంత ప్రజల అభిమతము ఇష్ట ఇష్టాలతో పనిలేదు. అది ఆ ప్రాంత హక్కుల ఆ ప్రాంతంలో నివసించే ప్రజల హక్కు మాత్రం కాదు అని మూడు వందల అరవై ఎనిమిదవ అధికరణం ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు వెల్లడించింది. అయితే ఇంతటితో ఒకటవ అధికరణం అనేది ముగిసిపోయింది.